అందరికీ నమస్కారం. శ్రీ వర్మ మూవీ క్రియేషన్ బ్యానర్లో గతంలో అనన్య అనే సినిమాని నిర్మించాం. ఇప్పుడు రెండో ప్రాజెక్ట్ కోసమని ఇక్కడ సెలక్షన్స్ అని పెట్టాము. లోకల్లో ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయడం అనే ఉద్దేశంతో జంగారెడ్డిగూడెంలో సెలక్షన్స్ చేయడం జరుగుతుంది. 26వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ సెలక్షన్స్ జరుగుతాయి. ఈ సెలక్షన్ కార్యక్రమానికి సీనియర్ ఆర్టిస్ట్ భోగిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే ఆ జబర్దస్త్ అప్పారావు గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారండి. ఇందులో ఈ కావాల్సిన ఫిమేల్, మేల్ ఆర్టిస్టులు అండ్ మరియు చైల్డ్ ఆర్టిస్టులు ఈ మాకు ఎంపిక కోసమని ఈ కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమానికి మీరు శ్రీ వర్మ మూవీ క్రియేషన్ ఆఫీస్ని సంప్రదించగలరు. శ్రీ అడ్రస్ వచ్చి ఈ శ్రీ వర్మ మూవీ క్రియేషన్స్, సాయి బాలాజీ టౌన్షిప్, 8వ రోడ్ ఆపోజిట్, జంగారెడ్డిగూడెం.